Right ready.
Right. Somanna D S P. Vinayaka Chavithi సందర్భంగా బందోబస్తు ఏర్పాట్లు ఏర్ప- ఏర్పాట్లు చేస్తున్నాము. ఈ బందోబస్తులో ఎలాంటి ఇన్సిడెంట్స్ లేదా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకోకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నాము. ఇక రూట్ విషయానికి వస్తే, ఉత్సవ కమిటీ వాళ్ళు అడిగినారు రూటు చేంజ్ చేయమని చెప్పి. మేము ఇది పాత రూట్ వచ్చి, అంటే మామూలుగా లాస్ట్ ఇయర్ పోయిన రూట్ వచ్చి కంజెస్టెడ్గా ఉందని, తర్వాత ఈ మాన్లు ఉంటాయి, కరెంట్ ఉంటుంది, తర్వాత పబ్లిక్ కూడా కన్వీనియంట్ ఇన్కన్వీనియంట్ ఫీల్ అవుతున్నారని చేంజ్ చేయమన్నారు. కానీ మేము ఇంతవరకు డిసిషన్ ఏం తీసుకోలేదు. పాత రూట్ మా పై ఆఫీసర్ల ఇన్స్ట్రక్షన్ వచ్చి పాత రూట్ వరకే అని చెప్పి ఇంతవరకు అది పాత రో పాత రూట్లోనే పోయేటట్లు ఇప్పుడు ఇప్పటి వరకు నిర్ణయం ఉంది. ఓ- కాబట్టి పాత రూట్ పాత రూట్లోనే విగ్రహాలు పోతాయని ఈ విధ- ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
ఇది ఫిక్స్ సార్, మళ్ళీ ఏమైనా మార్పులు ఏమైనా అవుతాయి సార్?
ఎవరికి?
అంటే ఈ రూట్ మార్పు ఫిక్స్ సార్, మళ్ళీ ఏమైనా మళ్ళీ మార్పులు ఏమైనా
మాకు మాకు వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ వచ్చి, ఎస్పీ దగ్గర నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ వచ్చి పాత రూట్లో పోండి అని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి.
ఫిక్స్ కదా సార్ అది?
ఇప్పుడు వరకు ఇప్పుడు వరకు
దానికి నేనేం చెప్తాను?
ఇప్పుడు వరకు ఫిక్సా సార్, లేకపోతే ఇంకా మళ్ళీ ఏమైనా మార్పులు ఏమైనా చేంజ్ కావచ్చు?
ఆ, ఇప్పు- నేను దానికి ఏం చెప్తాను? అది మార్పులు అనేది చెప్పలేము, ఎక్స్పెక్ట్ చేయలేము.
అదే పబ్లిక్ క్లారిటీ కావాలంటున్నారు.
ఆ?
పబ్లిక్ క్లారిటీ కావాలా మాకు, ఏం చెప్తున్నారు?
ఎందుకంటే
క్లారి క్లారిటీ అంటే ఇప్పుడు వరకు గవర్నమెంట్ నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ పాత రూట్.
పాత
అదే అంతే, ఇంకా అంతకు మించి నేనేం చెప్పలేను.
okay sir,
ఆ?
Okay.
Um.
okay, thank you sir. అందరికీ నమస్తే అండి. ఈరోజు ముఖ్యంగా ఏంటంటే మేము డిఎస్పీ ఆఫీస్కి రావడం జరిగింది గుడ్ మార్నింగ్ టీం తరఫున. ఎందుకంటే ఆదోనిలో గత రెండు రోజుల నుంచి గమ పదకొండో తేదీ జరిగే స్వామివారి గణపతి నిమజ్జనం కోసము రూటు రూటు మీద చ- చర్చ జరుగుతుండింది. కొత్త రూటా పాత రూటా, కొత్త రూటా పాత రూటా అనేది. కాకపోతే ఏంటంటే S P sir, D S P sir, C I sir అందరూ మాట్లాడు, సబ్ కలెక్టర్ సార్ అందరూ అందరూ చర్చించి ఇది ఏం లేకోకున్నట్ల పాత రూట్ ఏదైతే ఉందో ఆ రూట్ ఆ రూట్ ప్రకారం యథావిధంగా కొనసాగించాలని చెప్పి ఇప్పుడే మనకి సోమన్న సార్ డిఎస్పీ సార్ పిలిచి మాకు వాయిస్ ఇవ్వడం జరిగింది.
Sub collector.
ఆయనకి ముఖ్యంగా ధన్యవాదం సార్. ఇంకోటి ఏంటంటే ఈ పండగ వాతం ఏడో తేదీ అంటే రేపు గణపతి, ముఖ్యంగా ఏంటంటే రేపు వినాయక చవితి ఏడో తేదీ పండగ ఉత్సాహము ఆదోనిలో కాకు ఏ- ప్రతి ఒక్క దగ్గర ఉత్సాహ వాతావరణం ఉంటుంది. ముందుగా మా హిందూ సోదరులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇది అ- అలాగే పదకొండో తేదీ జరిగే స్వామివారి నిమజ్జనం కోసం ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా స్వామివారిని నిమ నిమజ్జనంతో సాగనంపాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. నా పేరు ఖాజా, ఆదోని.
अस्सलाम वालेकुम फ्रेंड्स, आज जो है आधुनिक डीएसपी सर से हम वॉइस लेने के लिए आए। जो वो गणपति विग्रह जो है पुराने रास्ते में से जो जिधर से पहले जाता था वही रूट से जाता। आधुनिक अवाम टेंशन लेने की ज़रूरत नहीं। आ, जो आधुनिक डीएसपी साहब जो है एसपी साहब से सब ने राय मशवरा करके जो है उन्होंने फाइनल कर ले चुके हैं। इंशाल्लाह अभी तक तो पुराने रास्ते में गणपति का विग्रह जो है जाएंगे। आधुनिक अवाम भी हमारी है जो पुलिस वालों को अच्छे से मदद करके ये जो है पीसफुल से आराम से इनका प्रोग्राम सक्सेस करेंगे, हमारी भी जिम्मेदारी है। हिंदू मुसलमान भाई भाई, उनकी ईद हम मनाएंगे, हमारी ईद उन्होंने मनाते। ये जो ईद जो है उनकी ईद उन्होंने मनाते, हमारी ईद हम मनाते। जो मिलजुल का जो माहौल है हिंदू मुसलमान भाईचारा जो हम कायम रखेंगे इंशाअल्लाह। आधुनिक अवाम भी है जो मैं बोलना चाह रहा हूँ कि उन लोग भी सपोर्ट करो कि पीसफुल से ये जो है इनका ईद जो है पीसफुल से चले जाए। ठीक है, मैं बोलने का मतलब ये। अस्सलाम वालेकुम, मेरा नाम मोहम्मद गौस, state media coordinator Adoni.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, D J sound system, orchestra, Dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number nine one eight two zero seven nine seven six zero.